తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని ఎన్జిఆర్ భవన్లో మాజీ సీఎం డాక్టర్ వైఎస్ రాజశేఖరరెడ్డి పదహార వర్ధంతిని వెంకటగిరి సమన్వయకర్త నేదురుమల్లి కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన పార్టీ నాయకులు కార్యకర్తలు మహిళా నాయకురాలతో కలిసి వైఎస్సార్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు అనంతరం నేదురుమల్లి మాట్లాడుతూ రాజశేఖరరెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలన్నీ ఈ రోజుకి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయాయన్నారు వైఎస్ రెడ్డి తండ్రికి తగ్గ తనయుడు కాదని తండ్రికి మించిన తనయుడు అని కొనియాడారు మున్సిపల్ చైర్పర్సన్ నక్కా భానుప్రియ మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర రెడ్డి వ్యవసాయ రంగానికి పెద్దపీట వేశారని చెప్పారు ఈ కార్యక్రమంలో వెంకటగిరి పట్టణ కౌన్సిలర్లు అన్ని మండలాల వైసీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు वयसर वयसार <ings radio> <discretion> <small mystery—>. અંદર ગલતી લીનો ફોટો છે. દેલાટી Cân trùng, se passou రాజశేఖర రెడ్డి గారు కాలమరణం చెంది పదహారు సంవత్సరాలు కావచ్చు ఆయన చూపించిన దారిలో పథకాల ద్వారా ప్రజలకు చేరువయి అదే బాటలో కొనసాగుతానని ఆయన తనయుడిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు అడుగులు ముందుకేసి ప్రజల వద్దకు వెళ్ళి మూడు వేల ఆరు వందల కిలోమీటర్లు తిరిగి విషయాలు తెలుసుకొని మరెన్నో సంక్షేమ పథకాలు పెట్టారు తండ్రికి తగ్గ తనయుడు కాదు తండ్రికి మించిన తనయుడు అన్నారు రాజశేఖర రెడ్డి ఇప్పటికీ ప్రజల గుండెల్లో ఉన్నారు భౌతికంగా లేకపోయినా ప్రతి ఒక్కరూ తలుచుకునే వ్యక్తి వైఎస్ రాజశేఖర్ ప్రజలకు ఏ అవసరాలు ఉన్నాయి ఒక డాక్టర్ లాగా ఎంబీబీఎస్ చదివారు కాబట్టి ఒక డాక్టర్ లాగా పేషెంట్కి డబ్బేంటి ఏంటి దానికి మంది ఎలా ఇవ్వాలా ఎలా నయం చేయాలా అన్నట్టు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అవసరాలను గుర్తించి ఎలాంటి పథకాలు పెడితే వారి జీవితాలు మెరుగవుతాయి అని ఆలోచించి అలా గుండెల్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజల గుండెల్లో చోటు సంపాదిస్తున్నారు వైఎస్ రాజశేఖర వారి వర్ధన సందర్భంగా ఈరోజు నివాళులు అర్పిస్తూ మరొకసారి ప్రజల గుండెల్లో ఉన్న రాజశేఖర రెడ్డిని స్మరించుకుంటూ ఆ బాటలో నడుస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వెంట మీ అందరం ఉన్నందుకు గర్వపడుతూ అలాగే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మంచి చేస్తామని మాటిస్తూ కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడాల్సిన అవసరం లేకపోయినా వారి వల్ల పడుతున్న ఇబ్బందులు ప్రజల తరఫున కొంతెత్తి మాట్లాడటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది మీకు అండగా ఉంటుందని మాటిస్తూ వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి గారి పదహారు వర్ధంది సందర్భంగా రామ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ జరుగుతున్న ఈ కార్యక్రమానికి చేసిన వైఎస్ఆర్సిపి నాయకులకు అభిమానులకు ఇచ్చేసిన ప్రజాప్రతినిధులకు ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు తెలియజేసి నమస్కారాలు తెలియజేస్తున్నాను వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి గారు మన సాధికంగా లేనప్పటికీ మన ఆంధ్ర రాష్ట్రానికి ఎన్నో సంక్షేమ పథకాలు ఎన్నో అభివృద్ధి పనుల ద్వారా మన మనసులో ఎప్పుడూ నిలిచి ఉన్నారు ఆనాడు ఆయన పాదయాత్ర ద్వారా ప్రజల సమస్యలను ఒక అవగాహన తీసుకొని వచ్చి వ్యవసాయ రంగంలో కానీ విద్యారంగంలో కానీ మరియు పారిశ్రామిక రంగంలో కానీ అనేక సంస్కరణలు తీసుకొని వచ్చారు ప్రజలందరికీ ఉపయోగపడేలాగా అనేక సంక్షేమాలను తీసుకొని వచ్చారు ముఖ్యంగా వ్యవసాయ రంగంలో అయితే ఎన్నో ఆత్మహత్యలను మనం ఆనాడు చూసాము వాటిని అరికట్టుతూ ఆయన సబ్సిడీలు తీసుకురావడం కానీ విద్యుత్తుని విద్యుత్ విద్యుత్తు బకాయిలను రద్దు చేయించి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి సంతకం ఫ్రీ విద్యుత్తును అందించడం కానీ ఇలాగా అలాగే పంటలకు సంబంధించి సబ్సిడీలు అందించడం కానీ ఎన్నో ఇటువంటి సంక్షేమ పథకాలను తీసుకురావడం ప్రజల జీవితాల్లో ఎంతో మార్పును తీసుకురావడం జరిగింది ఇప్పుడు ప్రభుత్వాలు మారుతున్నప్పటికీ కూడా ఆయన పెట్టిన ప్రతి పథకాన్ని కూడా ఇప్పటికీ కొనసాగిస్తూ వస్తున్నారు అలాగే విద్య వైద్య రంగంలో కూడా నూట ఎనిమిది నూట నాలుగు సేవల్ని అందించడం కానీ ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకురావడం కానీ ప్రతి జిల్లాలో కూడా ఒక మెడికల్ కాలేజ్ ఉండాలని మెడికల్ కాలేజ్తో పాటు హాస్పిటల్ ఇవన్నీ ఉండాలని ఆనాడు ఆయన ఎంతో ముందు చూపుతో చేసిన సంస్కరణలు అన్నీ కూడా ఈరోజు ప్రజలు ఎప్పుడు గుర్తు చేసుకుంటూ ఆయనని భౌతికంగా లేనప్పటికీ ఇప్పటికీ ఆ పథకాల ద్వారా ఆయన స్మరించుకుంటూ అందరూ ఈరోజు ఆయనకు నివాళ అర్పిస్తూ మరోసారి ఆయన గుర్తు చేసుకుంటూ ఆయన సంతోషం వ్యక్తం చేస్తున్నారు అలాగే ఆయన బాటలు నడుస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన కంటే ఇంకా ముందడుగు వేసి అనేక సంక్షేమ పథకాలను తీసుకొని వచ్చి ప్రజలలో ప్రజల మనసులో ఎప్పుడు నిలిచిపోయి ఉన్నారు ఆయన వారికి అండగా వైఎస్ఆర్సీపీ ప్రతి ఒక్క కార్యకర్త కూడా అండగా ఉండు ఆయన బాటలో నడుస్తూ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తోడ్పాటు చేస్తామని తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తూ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఈవీ లవర్స్ రోజు రానే వచ్చింది రాబోయే తరం కోసం తయారైన ఈవీ వావ్ అనిపించి కలర్స్ మరియు జూలై పద్నాలుగవ తేదీ లాంచింగ్ లాంచింగ్ సందర్భంగా జూలై తేదీ సోమవారం ఒక్క రోజు డెలివరీ తీసుకున్న వారికి సరయు హీరో వారు అందిస్తున్న బంపర్ ఆఫర్ పదివేల రూపాయల వరకు డిస్కౌంట్ మరియు జీరో డౌన్ పేమెంట్ తో ఇవి మీ సొంతం ఫ్రీ బ్యాటరీ రీప్లేస్ ప్లాన్ ముందుగా బుక్ చేసుకున్న వారికి హెల్మెట్ ఉచితం ఒక్క ఛార్జింగ్ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరం ఈ వెహికల్స్ కేవలం సరయు హీరోలో మాత్రమే లభ్యం వివరములకు సరియు హీరో షోరూమ్ రోడ్ రామూర్తి నగర్ నెల్లూరు